ఇక్కడ ఇంకొక వార్త, ఎమ్మెల్సీ పదవికి పైరవీలు, ఎమ్మెల్యే కోటాకు కాంగ్రెస్లో ఫుల్ కాంపిటీషన్, పోటీ పడుతున్న సీనియర్ జూనియర్ నేతలు, 5 ఇంట్లో 4 హస్తం పార్టీకి దక్కే అవకాశం, ఎస్సీ ఎస్టీ ఓసీ లీడర్లకు ఛాన్సు, అవకాశం కోసం ఆ ఆశావాహుల లాబియింగ్, 4 ఇంట్లో 1 మజ్లిస్కు రిజర్వ్ అంటూ ఇగో ఈ ఏదైతే ఎమ్మెల్సీ పదవి ఉన్నాయో ఒక 5 ఎమ్మెల్సీలు ఏవైతే ఉన్నాయో ఆ 5 ఎమ్మెల్సీలల్లా ఎవరికి అవకాశం వచ్చే ఛాన్స్ ఉందంటే ఎస్సీ ఎస్టీ ఓసీ లీడర్లకు ఛాన్స్ ఉందంట. సో ఇందులో 5 ఇంటిలో 4 హస్తం పార్టీకి దక్కే అవకాశం. అయితే మొన్న ఎమ్మెల్సీలో 2 అంటే 3 1 మజ్లిస్కి ఇచ్చి, ఒకటి మైనార్టీ నేతలకు ఇచ్చి, ఇంకొక 2 బీసీలకు ఇచ్చారు. అది మహేష్ కుమార్ గౌడ్, అట్లే బల్మూరు వెంకట్. సో అలాంటప్పుడు ఈసారి ఎస్సీ ఎస్టీ ఓసీ లీడర్లకు ఛాన్స్ ఇస్తారని చెప్పి అంటా ఉన్నారు. అయితే కార్యకర్తలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఏమని, గతంలో రాని వాళ్ళకి, ఇప్పుడు Addanki Dayakar లాంటి వాళ్ళకి గతంలో పార్టీ అంటే ఎన్నో అవకాశాలు ఇస్తుంది అనుకున్నాం, ఎంతో కష్టపడ్డాక కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాక కూడా మరి ఆయనకు రాలేదు కాబట్టి తనలాంటోడికే రాలేదంటే రేపు నాలాంటోడి పరిస్థితి ఏందని కొంతమంది వెనక ముందు అవుతారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు కూడా చెప్తా ఉన్నారు, అన్న ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పార్టీ అధిష్టానం ఆలోచన చేసుకోవాలి, తీసుకోవాలి, అద్దంకి దయాకర్కి అవకాశం ఇవ్వాలంటే ఇక అక్కడ ఉన్న సామాజిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఒత్తిడులు, అక్కడ ఉన్న పరిస్థితులు మనందరికీ ఎరుక. నల్లగొండ రాజకీయం అంటే అదంతా ఎవరి చెప్పు చేతలు ఉంటుంది, ఎవరేం చేస్తారు. కనీసం ఆయనకి ఎమ్మెల్యే టికెట్ కూడా తెచ్చుకోలేకపోయిందంటే మరి పరిస్థితులు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ చూసుకోవచ్చు ఒకసారి. అట్లాంటి పకడ్బందీగా నడుస్తుంది ఆడ రాజకీయం. అది ఒక పెద్ద చర్చ. అదిగా అది తీస్తే ఒకనాడు అలా ఎవరెవరు ఏమేం చేసిర్రు, ఎట్లా మాట్లాడిర్రు, ఎందుకోసం అయింది, Addanki Dayakar ఏమన్నాడు, అందుకోసమే వాళ్ళు ఏమన్నారు, ఇట్లా ఇవన్నీ జరిగినాయి. ఈ జరగడం వల్లనే చివరికి ఎలా ఒత్తిడి ఉంది. అయితే ఇప్పుడు కూడా మరి అది దాటి ఆయనకు వస్తుందా రాదనేది పెద్ద ప్రశ్న. అయితే వస్తుందని ఆయన అన్నాడు, మనకు కూడా నమ్మకం ఉన్నది. అధిష్టానం కూడా ఇస్తామనే చెప్తుంది ఎప్పుడైనా, నీకు ఇష్టం బిడ్డ అంటది, కానీ ఇచ్చేటప్పుడు ఎగబెడితే ఎవడేం చేయలేడు. ఇక తర్వాత అది జరగొద్దనే కోరుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ ఈ ఎన్నికలు ఏంటి అంటే ఎమ్మెల్యేలు ఎంతమంది, 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. సో ఆ ఎమ్మెల్యేల ఓటింగ్ ద్వారా అయితే ఈ ఎమ్మెల్సీలను ఎన్నుకుంటారు. అయితే ఇక్కడ ఈ విషయం ఏంటంటే అసెంబ్లీ కోటా ఎమ్మెల్సీ పదవుల కోసం congress పార్టీలో తీవ్ర పోటీ నెలకొంది. ఓవైపు సీనియర్లు, మరోవైపు జూనియర్ లీడర్లు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ విజయం కోసం తాము పడిన కష్టాలను వివరించేందుకు సిద్ధమవుతున్నారు. సీఎం రేవంత్ దృష్టిలో పడేందుకు ప్రణాళికలు రచిస్తూనే ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేసేందుకు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకోసం చేస్తారంటే ఈ లాబింగ్ అంతా ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, ఒక్క రోజు కూడా ప్రచారం చేసే అవసరం లేదు. ఇక అసలు ఏమాత్రం టెన్షన్ పడకుండా పార్టీ తీసుకొచ్చి ఇట్లా నీ చేతిలో పెడుతుంది.
ఆల్రెడీ గతంలో ఎమ్మెల్సీ అయిన వాళ్ళు వస్తే కొత్తగా ఏం కాదు, కానీ కొత్తగా చట్టసభలకు వెళ్ళేటోనికి మాత్రం ఫస్ట్ టైం వచ్చేటోనికి మాత్రం ఇట్లా చేతులు తంతే బూరల బుట్టలు పడ్డట్టే ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ టైం వచ్చేటోనికి మాత్రం ఆల్రెడీ ఎమ్మెల్సీలుగానో ఎమ్మెల్యేగానో చేసి ఉంటే ఆయనకి చట్టసభ ఏరుకుంటుంది, ఆ ప్రివిలేజెస్ అన్నీ వచ్చేస్తాయి, ఆయనకు పెన్షన్ వస్తుంటుంది, అన్నీ బరాబరే ఉంటాయి. ఆయనకు భవిష్యత్తులో కూడా మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యే పేరు ఉంటుంది. కానీ అప్పటిదాకా కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇక వాళ్ళకు ఉంటుంది. అయితే ఈసారి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. ఎందుకు తెలుసా? వేరే ఏ ఎమ్మెల్సీకైనా ప్రచారం చేసుకోవాలి, కష్టపడాలి, తిరగాలి, కొట్లాడాలి, ఎన్నికలలో నిలబడాలి, ఆ లేసే ఓట్ల ద్వారా వస్తుందా రాదా గ్యారంటీ లేదు. ఇక్కడ మాత్రము పార్టీ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే అంతమందిని, అంటే ఎంతమంది ఎమ్మెల్యేలకు ఎంతమంది క్యాండిడేట్లు నిలబెట్టాలనేది ఓ లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారంగా అవకాశం ఇస్తే, బీఫామ్ ఇస్తే చక్కగా పోయి నామినేషన్ వేస్తారు. ఖతం తెల్లారి ఆ ఓట్లు వేయంగానే అల్కా ఆల్ ఎమ్మెల్యేలే కాబట్టి ఓ విప్పు జారీ చేసేస్తారు. ఆల్ ఎమ్మెల్యేలే కాబట్టి వేయంగానే గెలిస్తే బయటకు వచ్చి ఆయన ఎమ్మెల్సీ చెప్పుకుంటాడు. ఇక దానంత సుఖం ఇంకోటి లేదు. ఇక దానంత సుఖం ఇంకోటి లేదు. మళ్ళీ అది ఒకటేసారి వస్తుంది కూడా, అది అయినాక కూడా మళ్ళీసారి వాళ్ళు కనిపించరు, ఇక ఎక్కువ ఎక్కువ కనిపించరు. ఇట్లా నామినేటెడ్ కోటాలో ఎవరెవరైతే ఒక్కసారి వస్తారో మళ్ళీ నెక్స్ట్ దాన్ని నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం అన్నట్టు. ఎప్పుడైనా అల్కగా వచ్చినోనికి పెద్దగా ఉండదు విలువ దాన్ని, అదే కష్టపడి కష్టపడి కొట్లాడి వచ్చినోనికి మళ్ళీ నెక్స్ట్ టైంకి ఆ కష్టం ఏంటో తెలుసు కాబట్టి దాన్ని ప్రయత్నం చేసుకుంటారు. సో ఇక్కడ ఎవరి ప్రయత్నాలు అందుకే చేసుకుంటారు. అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం మేరకు Congress కు 4 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఒక్కటి కాదు, రెండు కాదు, 4 గెలిచే అవకాశం ఉంది. కానీ అందులో ఒక సీటును మజ్లిస్ పార్టీకి ఇవ్వాలనే యోచనలో ఏఐసిసి ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ మజ్లిస్కు ఒక సీటు ఇస్తేనే Congress కు 3 స్థానాలకే పరిమితం కావాల్సి వస్తుంది అంటూ ఇక మూడే మూడు, ఆ మూడిట్లా పైసా ఖర్చు లేకుండా పదవి. ఇగో చూసిరా అదే ముచ్చటిరా. ప్రస్తుత పరిస్థితుల్లో ఎమ్మెల్యే, ఎంపీ లేదా చివరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేయాలన్నా సర్పంచ్గా పోటీ చేయాలన్నా పైసలు కావాలి. సర్పంచ్గా పోటీ చేయాలన్నా 20-25 లక్షలు లేనిది ఏ చిన్న గ్రామ పంచాయతీలో, మీ మీ గ్రామాలలో ఒక్క గ్రామ పంచాయతీలో కూడా 20 లక్షలు లేనిది అసలు ఎన్నికలకు పోయే పరిస్థితి లేదు. ఒక్క క్యాండిడేట్ అంటే గట్టిగా కొట్లాడేటోడు, అట్టిగా నామినేషన్ వేసేటోడు మత్తుకుంటారు. కానీ గట్టిగా నామినేషన్ వేసి నిలబడదాం, కలబడదాం, కొట్లాడదాం అనుకునేటోనికి 20 లక్షలు లేకుండా పరిస్థితి లేదు. అయితే ఇక్కడ మాత్రం పోటీ చేయాలన్న వందల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. పోలింగ్ పూర్తయ్యే వరకు పార్టీ కేడర్కు ఏ చిన్న అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, వారికి అన్ని రకాలైన వసతులు కల్పించాలి. కానీ అసెంబ్లీ కోటా ఎమ్మెల్సీ పదవి కోసం పైసా ఖర్చు అవసరం లేదు, కేవలం పార్టీ పెద్దల ఆశీస్సులు ఉంటే సరిపోతుంది. ఏకంగా 6 ఏళ్ల పాటు పదవిలో కొనసాగవచ్చు. ఇన్ని వెసులుబాట్లు ఉండడంతో ఇక ఇన్ని వెసులుబాట్లు ఉంటే ఎవడు మాత్రం కాదంటాడు చెప్పుర్రి. ఎంత అల్కగా ఉంటుంది తెలుసా. ఈ ప్రభుత్వం అయిపోయి ఒకవేళ ఈ ప్రభుత్వం 3.5 ఏళ్ల తర్వాత కనుక దిగిపోతే ఇంకా 2.5 ఏళ్ళు అవతల ప్రభుత్వంలో ఉండొచ్చు, పార్టీ మారొచ్చు, అవసరమైతే అందులో మళ్ళా ఇంకో అవకాశం తెప్పించుకోవచ్చు. ఇగో చూడండి, సో అసెంబ్లీ కోటా ఎమ్మెల్సీ పదవి కోసం లీడర్లు తెగపోటీ పడుతున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు తాము ఎంత కష్టపడ్డామో వివరిస్తూ పేజీల కొద్దీ బయోడేటాలను హైకమాండ్కు పంపుతున్నట్టు తెలిసింది అంటూ ఇక్కడ మజ్లిస్తో స్నేహం ఉన్నది. అయితే ఈ గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. అలాగే పార్టీ పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది. ఒకవేళ హస్తం పార్టీ ఏదైనా కార్యక్రమానికి పిలిపిస్తే విజయవంతం చేయడానికి కేడర్ లేదనే విమర్శలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా గ్రేటర్ పీఠం దక్కించుకోవడం కష్టమనే అనుమానాలు నెలకొన్నాయి. అందుకే మజ్లిస్ సహకారం అవసరమని అభిప్రాయానికి వచ్చిన congress అధిష్టానం ఆ పార్టీతో దోస్తీ చేయాలనే భావిస్తోంది. వాళ్ళు కూడా చేస్తారు. ఆ దొంగలు కూడా ఏం కావాలి? పదవులే కావాలి, పదవులు కావాలి, పైసలు కావాలి, ప్రాజెక్టులు కావాలి, వర్కులు కావాలి, గంతే. వాళ్ళకి కావాల్సిన అన్ని గవే, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఎచ్చగున్న తాడ దీని పచ్చగున్న తాడ దీని ఎచ్చగున్న తాడ వండుడు అంటారు చూడు, ఆ సామెతకు తగ్గట్టుగా మజ్లిస్ ఎంఐఎం ఏదైతే ఉందో అది బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ ఏదో అంటారు కదా, మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఏమైనా చేస్తామన్నట్టుగా వాళ్ళు మంచిగా ఏ బురద అయినా బొరుతారు. వాళ్ళకేమీ పట్టలేదు. అరే ఆ బురద ఎట్లా ఈ బురద ఎట్లా అని ఏమి ఉండదు. ఎంత దారుణమైన బురదైనా ఆ బురద పూసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అయితే అందుకే మజ్లిస్ సహకారం అవసరమని అభిప్రాయానికి వచ్చిన congress అధిష్టానం దోస్తీ చేయాలని భావిస్తుంది. దీనిలో భాగంగా ఒక ఎమ్మెల్సీ సీట్ నా పార్టీకి ఇచ్చేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. ఎంఐఎం నేతలు కూడా అసెంబ్లీ ఎన్నికల తర్వాత kcr తో స్నేహాన్ని తెంచుకొని కాంగ్రెస్తో సన్నిహితంగా వెలుగుతున్న విషయం తెలిసిందే. అది ఎట్లనే అదే చేస్తారు వాళ్ళు, అలా పనే అది. అంతకుముందు కూడా నేను ఎన్నోసార్లు చూపించిన, ఈ దొంగలను నమ్మొద్దు అంటే ఈ దొంగలను నమ్ముతారు అధికారంలో ఉన్నప్పుడు. తర్వాత kcrని వీరుడు శూరుడు యహ సీకో తెలంగాణ సే సీకో హమారా kcr సే అని చెప్పిండు. ఎవరు? అక్బరుద్దీన్ గొప్పగా చెప్పిండు. అది విన్ననాడంతా ఆశ్చర్యపోయింది దేశమంతా. కామ్ కైసే కర్నా సీకో తెలంగాణ సే సీకో హమారా kcr సే అని చెప్పిన అక్బరుద్దీన్ మళ్ళా kcr అంత దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు లేడని అదే అసెంబ్లీలో చెప్పిండు మొన్న, చూసినాం కదా మనం. సో ఇట్లా ఉంటాయి రాజకీయాలు. అంటే వాని కోసానికి వాడు ఏదన్నా ఏమన్నా చేస్తారు, ఏ బురదైనా దొక్కుతారు, ఏ పందులు నయం, ఇక అంతకంటే పందులు నయం, జర్ర అటు ఇటు చూసిపోతాయి కదా, ఇవి అట్లుండయి. రాజకీయం అంత రొచ్చు, కంపు, దరిద్రం ఇంకోటి లేకుండా అయిపోయింది. ఎట్లాంటి నాయకులను చూసినాము, ఎట్లాంటి పరిస్థితులను చూసినాము, ఎట్లాంటి అసలు దేశ సేవ కోసం బయలుదేరిన మనుషులను చూసినాం కదా. ఇలా దేశంలో ఉన్న జనాలను తొక్కి సంపనికే బయలుదేరుతారు అంత. ఇళ్ళకి వెళ్ళేటప్పుడు ఒకప్పుడు దేశాన్ని ఉద్ధరిస్తామని వెళ్ళేటోళ్ళు ఇళ్ళకి వెళ్ళి. మనకు ఎరుకున్న ఇంకా ఇంకా మీకు తెలుసున్న కాడికి రైతులైతే చూసి ఉంటారు, నేను చూడలేదు, నేను చిన్నోని మీ అందరికంటే. కానీ రైతులు చూసిన కాడికి ఓ 50-60 ఏళ్ళ కింద పరిస్థితులు ఎట్లా ఉంటుండే, ఆనాడు స్వతంత్ర కోసమో, తర్వాత ఉద్యమం కోసమో, తెలంగాణ కోసమో, మన ప్రాంతం కోసమో, ఇంకా దేనికోసమో బయలుదేరిన మనుషులను చూస్తే అరే వీడు చలో ఇంట్లోకించి వెళ్ళేటప్పుడు దేశం కోసం పోతున్నాడు అని చెప్పి పోతుండే. అట్లా ఉద్ధరియడానికి బయలుదేరే ఆ కాలం ఎక్కడిది? ఇక్కడ అందరినీ ఉద్దర అంటే అందరినీ అమ్మిరానికి. ఇలా బయటకు వెళ్ళినోడు ఏం చేస్తున్నాడంటే మన అందరూ అమ్మనికి ట్రై చేస్తారు. ఏ నాయకుడన్నా ఏదో ఒక ఉద్యమం ఎత్తుకున్నాడు, ఏదో ఒక వాదం తీసుకున్నాడు, మనందరినీ ముల్లగట్టుడు, తీసుకుపోయి ఓనికన్నా అమ్మేసచ్చుడు, తీసుకుపోయి ఓనికన్నా అప్పచెప్పేసచ్చుడు. ఇగో ఇది ఇప్పుడున్న ట్రెండ్. ఇక ఈ ట్రెండ్ను మించిన ట్రెండ్ లేదన్నట్టు ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తూ ఉంది.
ఏదో ఒక వాదం పెట్టాలి, రెచ్చగొట్టాలి, అందరిని జమ కట్టాలి, ఒక దగ్గర ముల్లేయాలి, ఈ ముల్లె తీసుకుపోయి ఎవరికైనా అమ్మేసి రావాలి. కథం ఇక పలానోనికి అమ్మేసి వీని ప్యాకేజ్ ఏందో, వీని ఖాతా ఏందో, వీని పదవి ఏందో తెచ్చుకోవాలి. తర్వాత దాన్ని అడిగేటోడే లేడిగా. కథం ఇక అది అక్కడికే కలాసిగా క్లోజ్. ఇగో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలా మజ్లిస్ చేస్తున్న పని కూడా గిదే. అలా కావాల్సింది మేం బాగుంటే చాలు. నిజంగా ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటాయంటే పాత బస్తీ పోయి చూస్తే ఇయ్యాలటికి అసలు హైదరాబాద్ ఇంత బాగుందా అని వాళ్ళకు కూడా తెలియని పరిస్థితులలో బతికి ఎలాదీస్తూ ఉన్నారు. ఆడ బయటకు వచ్చి ఒక్కసారి హైటెక్ సిటీ లేకపోతే ఇంకా కొంచెం ముందుకు పోయి నానకరాం కూడా లేకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ కట్టడాలను, ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని లేకపోతే జరుగుతున్న డెవలప్మెంట్ని వాళ్ళు వచ్చి చూస్తే మేము హంబి హైదరాబాద్ మే హై క్యా అని చెప్పి అడిగే పరిస్థితి, అచ్చా హంబి ఇదరి జీరే క్యా అని చెప్పి అడిగే పరిస్థితి ఉంటుంది. అలాది అట్లాంటి దారుణమైన పరిస్థితులలో పాత బస్తీలో ఉన్నటువంటి ముస్లింలు ఉన్నారు, పేద ముస్లింలు ఉన్నారు. వాళ్ళ కోసం ఆలోచించరు. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వాళ్ళకు పదవులు రావాలి, వాళ్ళకు పైసలు కావాలి, వాళ్ళకి కాంట్రాక్టులు రావాలి, వాళ్ళకి అనుకున్న అన్ని పనులు చేసి పెట్టాలి. వాళ్ళ కాలేజీలకు లేకపోతే వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్కి, వాళ్ళ హాస్పిటల్స్కి వాళ్ళకి కావాల్సిన స్కీములు, రిబేట్లు, వాళ్ళకి కావాల్సిన అన్ని తక్కువ ధరలు అన్ని రకాలుగా ఇప్పించి ప్రభుత్వం నుంచి రావాల్సిన మొత్తం దొబ్బేయాలి. వాళ్ళను కనీసం ఇటు తీసుకొచ్చి ఇటు చూపెట్టరు. మరి న్యూ హైదరాబాద్ ఎంత డెవలప్ అయిందో కనీసం ఇటు చూపెట్టరు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అందులోనే మగ్గిపోతూ ఉంటారు. వాళ్ళు అలా ఓ అమారా అమారా సాబ్ అమారా ఖాన్ సాబ్ ఏ సాబ్ ఏ సాబ్ అని చెప్పుకొని బతుకుడు పాపం వాళ్ళ అవుతా ఉన్నది. వాళ్ళను కూడా బాగు చేసే పరిస్థితి లేదు. అయితే వాళ్ళకు ఎక్కడికెళ్ళి ఒక సీట్ ఇచ్చేస్తారట ఎంఐఎంకి. ఎట్లాగో వాళ్ళకి ఇలా అవసరం ఉన్నారు, ఇలా వాళ్ళు అవసరం ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లయినా జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే మళ్ళీ ఇలా ఆగమైపోతారు కదా. ఎమ్మెల్యేలు లేరు, బయటకు వచ్చి 10 మంది జమ చేద్దామంటే వాడు వచ్చినోడు లేడు. ఉన్న ఒక్క ఎమ్మెల్యే నాలుగెళ్ళి తీసుకొచ్చుకొని ఎంపీ ఇస్తే ఓడిపోయే. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఏంది? దానం నాగేందర్ తెచ్చుకున్నారు ఖైరతాబాద్కి ఇచ్చి, కానీ ఏమైంది? ఎంపీ సికింద్రాబాద్గా పోటీ చేస్తే ఓడిపోయాయి. ఇప్పుడు కనీసం మందిని జమ చేసే పరిస్థితి లేకపోయే. మరి పోనిపోయి దానం నాగేందర్ వచ్చినందుకు ఆయన చక్కగా ఉన్నాడా అంటే ఆయన kcr పాట పాడబట్టి, ఇంట్లో kcr ఫోటో ఉన్నదని చెప్పబట్టి ఆ పాట పాడుకుంటా ఇక ఆపోజిట్ ఉన్న అంజన్ కుమార్ యాదవ్ ఇవాళ నువ్వు గాయం తెచ్చుకొని పెట్టుకుంటే ఇలా ఏమొచ్చింది మీకు అని చెప్పి ఆయన లొల్లి పెట్టబట్టే, నాకు ఇస్తే నేనైనా గెలుస్తుంటే గెలిచేటప్పుడు నాకు టికెట్ ఇవ్వలేదని చెప్పి ఈయన లొల్లి పెడతా ఉన్నాడు. ఇక ఇట్లా ఆగమాగం ఉన్నదంతా రాజకీయం అంతా. ఇక్కడ ఆశావాహుల జాబితా నుంచి ఎవరు ఉన్నారు అనేది కింద ఉన్నది, కానీ ఈ ఓడిన నేతలకు ఇస్తారా అంటూ ఒక ప్రశ్న ఉన్నది. ఓడిన నేతలకు అసలే ఇయ్యరుగా. ఇంత ప్రెజర్ ఉన్నప్పుడు, ఇంత ఒత్తిడి ఉన్నప్పుడు 2 సార్లు 3 సార్లు 5 సార్లు 4 సార్లు ఓడిపోయిన వాళ్ళకి టికెట్ ఆయనతో ఎమ్మెల్సీకి ఇట్లా ఇస్తే ఇక ఉన్నది కాస్త కథం పడతారు. ఎవరు అయితే రాని వాళ్ళు ఉంటారో ఇవి వచ్చేదే ఇప్పుడు 4 ఇట్లా ఒకటి ఎంఐఎంకి ఇస్తే 3 ఇట్లా, 4 ఇట్లా ఒకటి ఎంఐఎంకి ఇస్తే 3 ఇట్లా ఎవడన్నా ఓడిపోయిన వానికి ఇస్తే అది అటే విక్తుంది. ఇక ఉత్తగా ఆయన ఏదో బొమ్మను తీసుకొచ్చి పెట్టినట్టే, గడ్డి బొమ్మను తీసుకొచ్చి పెట్టినట్టే.
ఓడిపోయిందంటేనే ప్రజల్లో ఎవడు ఆదరించినట్టు, ఓడిపోయిందంటేనే నేను ఎవడు దేకనట్టు, ఓడిపోయినావంటే ఒకసారి రెండుసార్లు అంటే ఓకే, కంటిన్యూగా ఓడిపోయిన వాళ్ళు కూడా తీసుకొచ్చి పెడితే ఏమవుతుందంటే ఉన్నది కాస్త నాశనం అవుతుంది, పార్టీ మీద ఆ క్రెడిబిలిటీ ఏదైతే ఉన్నదో అది కూడా పోతుంది. కాబట్టి ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టే కంటే పార్టీ కోసం కష్టపడ్డోనో లేకపోతే భవిష్యత్తులో పడతాడు అనుకున్నాను వాళ్ళు ఎవరన్నా తీసుకొచ్చి పెట్టుకుంటే కనీసం మీ పార్టీ కొంతలో కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువైపు ఆలోచించమని చెప్తా ఉన్నా. అయితే పూర్తిగా నాకున్న సమాచారం మేరకు ఓడిపోయిన నేతలకు టికెట్ లేదు, ఓడిపోయిన నేతలకు అసలు ఎమ్మెల్సీ అవకాశమే లేదు అనేది నాకున్న క్లారిటీ. అయితే ఇక్కడ ఒక సీటు మజ్లిస్ పార్టీకి ఇస్తే మిగిలిన 3 సీట్లను ఎస్సీ, బీసీ, ఓసీ నేతలకు ఇస్తారని పార్టీలో ప్రచారం జరుగుతుంది. అయితే ఆశావాహులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. మరి వీరిలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారే అధికం. ఆ లిస్టులో ఒక్క లీడర్కు ఛాన్స్ ఇస్తే మిగతా నేతల నుంచి డిమాండ్లు, అలకలు వచ్చే ప్రమాదం ఉంది. ఇది అసలు ముచ్చట. ఒకవేళ ఓడిపోయిన ఎంపీలను, ఓడిపోయిన ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఒక్కరిని చేసుకున్నారు అనుకో ఎమ్మెల్సీ, మరి మిగిలిన వాళ్ళు ఊకుంటారా? వాళ్ళ ప్రెజర్ మామూలుగా ఉంటుందా? దానికంటే అసలు అందులో ఏలు పెట్టకపోవడం మంచిది. అది అసలు కారణం. రేవంత్ రెడ్డి కూడా ఆల్రెడీ ఒక చిట్ చాట్లో కూడా చెప్పిండు, ఇది నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఒక జర్నలిస్ట్ చెప్పిండు, ఓడిపోయిన వాళ్ళకి అవకాశం ఇస్తే అది కొరివితో తలగొక్కున్నట్టయితుంది, అనవసరంగా లేని పొందాన్ని ముట్టుకున్నట్టయితుంది. అసలు ఓడిపోయిన వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే వాడు అటు వీడిటు ఏదో అంటారు కదా, అయ్యటు గుడిసీటు అనేదో సామెత ఉంటుంది కదా గ్రామాలల్లో, అట్లా అది అటు ఇది ఇటు, అనవసరంగా ఇంట్లో ఏలు పెట్టి మన వేలు మన కన్నుతో పొడుచుకునే బదులు సప్పుడే కుక్కున్నది న్యాయమని, అందుకే ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళకు అలకలు వచ్చే ప్రమాదం ఉందని, అందుకే గతంలో పోటీ చేసిన లీడర్లకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చేది లేదని నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్టు సమాచారం. కానీ కొందరు సీనియర్లు మాత్రం పట్టు వీడకుండా ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేస్తున్నట్లు గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుందంటూ చాలామంది చేసుకుంటారు. కానీ అంత ఈజీ కాదు, అది అసాధ్యం కూడా. ఈ ఆశావాహుల జాబితాలో ఉన్నల్లా పేర్లు ఒకసారి చూడండి, దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఏం జరిగే అవకాశం ఉందో. కె జానారెడ్డి ఓసీ వర్గం నుంచి, టి జీవన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, టి జగ్గారెడ్డి, పారిజాత నరసింహారెడ్డి, హరివర్ధన్ రెడ్డి, జగదీశ్వర్ రావు, అలుగుబెల్లి ప్రవీణ్ రెడ్డి, నర్సారెడ్డి భూపతి రెడ్డి, కుసుమకుమారు, సామ రామ్మోహన్ రెడ్డి, వీళ్ళంతా ఓసీల నుంచి ట్రై చేసుకుంటున్నారు. అంటే అగ్రవర్ణాల నుంచి ట్రై చేసుకుంటున్న వాళ్ళు. ఇక జానారెడ్డి ఇద్దరు కొడుకులు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, ఇద్దరు కొడుకులు చట్టసభలలో ఉండగా జానారెడ్డి కూడా ఏదో ఒకటి ఇవ్వకపోయారు చిన్నగా అన్నట్టు అయిపోయాయి. అవసరమానే? ఒక్కింట్లో 2 రుణమాఫీలు జరిగాయి, ఒక్కింట్లో 2 రైతు బంధులు చక్కబడాయి, ఒక్కింట్లో 2 పింఛన్లు రావు, ఒక్కింట్లో 2 కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యరు, ఒక్కింట్లో 2 ఈ పథకాలే రావు. కానీ ఒక్కింట్లో మూడు మూడు పదవులు వస్తాయి. అది కాంగ్రెస్లో కావచ్చు, ఇంకా ఏ పార్టీలన్నా కావచ్చు. నేను మళ్ళీ ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్తలేను, నాయకుల ముచ్చట చెప్తా ఉన్నా, నాయకుల ముచ్చట చెప్తా ఉన్నా. ఒక్కింట్లో ఒకటి ఉంటే సరిపోదు, రెండు ఉంటే సరిపోవు, మూడు ఉండాలి ప్రోటోకాలు, మూడు ఉండాలి. మరి వాళ్ళ అమ్మ కూడా ఉంటే ముసలామె ఎవరన్నా పెద్ద మనిషి, సరే ఇలా మళ్ళా మా అమ్మగారిని అంటావు, అమ్మగారు నేనేమంటలే, కానీ అమ్మ ఉంటే అమ్మకు కూడా ఒకటి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక జానారెడ్డి సాబ్కి ఇచ్చినాక దబన అమ్మ ఉంటుంది కదా, ఆ అమ్మకు కూడా ఏదైనా ఒక చిన్నగా ప్రోటోకాల్ వచ్చేటట్టు ఇంకో ఎమ్మెల్సీనో ఎమ్మెల్యేనో ఏదైనా ఉంటే ఆయనతో ఇచ్చేసేరి, రాజ్యసభ సభ్యురాలు చేసేరు, అయిపోతుంది.
జానారెడ్డి పేరు ఇచ్చారు కదా, సరే ఇది ఆశావాహులే, వాళ్ళు అడుగుతుర్రా లేదా ఇదంతా సెకండరీ, బట్ వాళ్ళు లాబింగ్ చేసుకుంటేనే వస్తుంది ఇక్కడ పేరు. అయితే ఆ అమ్మకు కూడా ఇచ్చేస్తే అయిపోతుంది. జీవన్ రెడ్డి ఇగో ఈయనకి ఇయ్యచ్చా ఇంకా, అంటే నేనేమి రెఫర్ చేస్తలేను మళ్ళీ వీళ్ళకి ఇమ్మంటావా వీళ్ళకి అద్దంటావా, ఇదా ప్రజలలో ఉన్నది చెప్తా, ప్రజలలో అనుకున్నది చెప్తా, అది మీకు నచ్చకపోతే నీ కర్మ, అది నేను ఏం చేయలేను. జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిండు పట్టభద్రులల్లా, ఈసారి పోటీ కూడా చేయట్లేదు, పక్కకుంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని నిలబెట్టిరు. అయినప్పటికీ కూడా ఆయన కొంత రైతుల కోసానికో లేకపోతే ప్రజల కోసానికో పట్టభద్రుల కోసానికో జర గొంతుంటుంది ఆయనకి. జర అగ్రవర్ణాలలో పుట్టిండు కానీ పేరుకే అగ్రవర్ణం, కానీ ఆయన నిజంగా చెప్పాలంటే మనిషి మాత్రం నిమ్నవర్గం మనిషి ఆయన. నిజంగా చెప్తున్నా కదా, కింది స్థాయి అట్టడుగు వర్గాల కోసం మాట్లాడే గొంతుకనే అది. ఈ విషయానికి వస్తే ఇక ఈ బీసీ వాదం మాట్లాడినా లేకపోతే ఏ వాదాలు మాట్లాడినా ఏం మాట్లాడినా ఆయన అయితే పేరు మాత్రమే అగ్రవర్ణం రెడ్డి, కానీ ఆయన ఉండేది మాత్రం బరాబర్ అందరి కోసానికి ఆలోచన చేస్తాడు. అగ్రవర్ణాలలో మంచోళ్ళు ఉన్నారా అంటే ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. మొత్తానికి మొత్తం వాళ్ళు అంతా దోసుకపోతుర్రు ఎతకపోతుర్రు అనడానికి లేదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. So Jeevan Reddy eligible candidate. Vem Narender Reddy ఇక ఈయనకి ఇచ్చుకుంటాడా అనిపిస్తుంది నాకు. సీఎం సలహాదారు, చట్టసభలలో ఉంటే ఓ ప్రోటోకాల్ ఉంటుంది, ఎటు పోతే అటు వెనకాలనే పెట్టుకోవచ్చు. ఇప్పుడంటే ఖాళీ క్యాబినెట్ ర్యాంకే అనుకుంటుంది నాకు తెలిసి. అయితే సలహాదారు కింద ఉన్నాడు, ముఖ్యమంత్రి సలహాదారు కింద ఉన్నాడు, ఇంకా మంచిగా ఉంటుంది, ఆయనకు కూడా ఒకటి ఉండాలి కదా పదవి అని చెప్పి ఆయన మాజీ ఎమ్మెల్యే వేం నరేందర్ రెడ్డి ఇస్తే ఈయనకి ఇస్తారేమో. ఇక జీవన్ రెడ్డిని కూడా ఆయనకు కూడా ఎగబెట్టి ఇస్తే వేం నరేందర్ రెడ్డికి ఇచ్చుకుంటాడేమో. జగ్గారెడ్డి ఇక లొల్లి పెడతాడు, ఇక ఇస్తారా ఇయ్యరా కానీ ఆయన లొల్లి అయితే పెడతాడు. లొల్లి అయితే వింటాం మనం వింటాం. ఇక్కడ ఈయన ఓలకి ఇచ్చినా ఆయన లొల్లి అయితే మనం వింటాం పక్కాగా. ఇక పారిజాత నరసింహారెడ్డి ఈమె తెచ్చుకున్నప్పుడు ఆల్రెడీ వీళ్ళకందరికీ కూడా అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మాటిచ్చున్నారు, జర్రా ఓపిక వాడితే మీకు అవకాశాలు ఇస్తామని చెప్పి. హరివర్ధన్ రెడ్డి ఈయనదంతే, మేడ్చల్ టికెట్ ఎక్స్పెక్ట్ చేసిండు, కష్టపడ్డాడు, తిరిగిండు, పార్టీ కోసానికి పనిచేసిండు, ఇస్తారంటే ఆయనను కూడా ఆశావాహుల లిస్టులో పెట్టారు కానీ ఆయన ఫైనల్ చేస్తారా చేయరా అనేది ఇప్పుడు ఈ పరిస్థితులు తెలుస్తుంది. జగదీశ్వరరావు, అలుగుబెల్లి ప్రవీణ్ రెడ్డి, నర్సారెడ్డి భూపతి రెడ్డి, కుసుమ కుమార్, సామ రామ్మోహన్ రెడ్డి వీళ్ళకు ఇక ఈ లాస్ట్కున్న వాళ్ళకైతే ఇడికెళ్ళి ఆడదాకా సగం దాకా ఫస్ట్ పేర్లు ఉత్తగా చేసిర్రు అవి, ఎందుకంటే వాళ్ళు కూడా అడుగుతుర్రు అని పెట్టడానికి వేసిర్రు అంతే. ఇక బీసీ వర్గం నుంచి మధుయాష్కి గౌడ్ ఫస్ట్ ఉన్నాడు, కానీ ఎల్బీ నగర్లో ఓడిపోయిండు ఆయన. మరి ఓడిపోయిన ఆయనకి ఇస్తే గా షబ్బీరాలు ఊరుకుంటాడా? సరే ఆయన వర్గం వేరేది అయి ఉండొచ్చు, మైనారిటీ వర్గం, కానీ నేను అనేది ఒకవేళ ఓడిపోయిన వాళ్ళకి ఇస్తే ఆయన ఎందుకు ఊకుంటాడు? వేరేటోళ్ళు కూడా అడ్డం పడతారు కదా. ఇగో గన్ల పంచాయతీ వస్తుంది. ఎగ్గె మల్లేశం, ఈరావత్రి అనిల్, సంగిశెట్టి జగదీశ్వరరావు, సునీత ముదిరాజ్, నీలం మధు, వజ్రేష్ యాదవ్, చెవిటెంకన్న, పున్నా కైలాష్ నేత, నవీన్ యాదవ్, చరణ్ కౌశిక్ యాదవ్ అంటూ ఇది ఒక లిస్ట్ ఉంది బీసీ వర్గం నుంచి.
ఇక్కడ ఎస్సీ వర్గంకి వస్తే Addanki Dayakar ఫస్ట్ పేరు అదే ఉంది. అయితే ఎస్సీ వర్గం నుంచి ఇచ్చినట్టయితే ఫస్ట్ ఈయనకే ముడుతుంది అది, ఇక అది అందరికీ అర్థమైపోయింది. సంపత్, సింగాపురం ఇందిరా, కొండ్రు పుష్పలీల, పిడమర్తి రవి, దొమ్మట సాంబయ్య, రాచమల్ల సిద్ధేశ్వర్, దర్శన్, జ్ఞానసుందర్, భీం భరత్. ఇందులో కూడా పాపం కిందికెళ్ళి పోయే ఒక 4-5 పేర్లు అయితే అది పెట్టాలని పెట్టారు, కానీ పాపం వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇక పైకెంచి వచ్చే లిస్టులోనే పైనే ఎగిరిపోతాయి, ఇక కిందికెళ్ళి తెలియదు. ఇక మైనార్టీ వర్గం నుంచి ఇక్కడ అవకాశం షబ్బీర్ అలీ, మహమ్మద్ అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్, అజ్మతుల్లా హుస్సేని, ఫహీమ్ అంటూ ఇక్కడ షబ్బీర్ అలీని ఇక్కడ మధుయాష్కిని లేపేస్తారు చూడరు మీరు, ఓడిపోయిన వాళ్ళు కాబట్టి వీళ్ళిద్దరికి అవసరం లేదని చెప్పి ఆయన పక్కకు పెడతారు. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఎవరికి వస్తుందో చూడండి ఒకసారి, ఒక సీట్ వచ్చే అవకాశం ఉంది బీఆర్ఎస్కి. సో ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక సీటు దక్కే అవకాశం ఉండగా దాన్ని సత్యవతి రాథోడ్, దాసోజు శ్రవణ్, బాల్క సుమన్, మహమూద్ అలీ ఆశిస్తున్నట్లు తెలిసింది అంటూ ఇక్కడ ఎమ్మెల్సీగా ఎవరికి అవకాశం ఇస్తే ఇంకా ప్రతిపక్షం నుంచి గొంతు ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంటుందో చూసిన తర్వాతనే వాళ్ళు ఫైనల్ చేస్తారు. దీన్ని బట్టి చూస్తే ఈసారి దాసోజు శ్రవణ్కి ఫైనల్ అవుతుందేమో అన్నట్టుగా నాకున్నటువంటి సమాచారం. చూద్దాం శ్రవణ్కా లేకపోతే రాథోడ్కా బాల్క సుమన్కా మరి చూడాలి. బట్ ఇదైతే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ముచ్చట.